100 గ్రామ్స్ బంగాళదుంపలు is equal 97 calories శక్తి. అది 97 క్యాలరీలు 100 గ్రాములు దుంపలు తీసుకుంటే. అదే 100 గ్రాములు మీరు ఇళ్లల్లో వాడుకునే సహజమైన యావరేజ్న అన్ని వెజిటబుల్స్ తీసుకుంటే 20 క్యాలరీలు. వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమోటా, క్యాబేజీ, కాలీఫ్లవరు, గోరుచిక్కుడు, బూడిద గుమ్మడి ఇవన్నీ తీసుకుంటే ఈ వెజిటబుల్స్ అన్నీ యావరేజ్న శక్తి 100 గ్రాములు తీసుకుంటే 20 క్యాలరీల శక్తి. అంటే 5 రెట్లు ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి దుంపల్లో. ఇతర కూరగాయలన్నింటిలో పీచు పదార్థాలు బాగా ఉంటాయి, బంగాళదుంపలో పీచులు ఉండవు. నీటి శాతం ఇతర కూరగాయల్లో బాగా ఎక్కువ ఉంటుంది, దుంపల్లో నీటి శాతం తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇతర కూరగాయల్లో ఉప్పు, కారాలు, నూనెలు ముక్కలు అంత బాగా పీల్చుకోవు, లోపల నీటి శాతం ఎక్కువ ఉండబట్టి. నూనె వేస్తే కూడా నీళ్ళ మీద